వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ఒక మెడికల్ హబ్గా తయారు చేయాలి, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క పేద విద్యార్థి కూడా విదేశాలకు వెళ్లే పరిస్థితి లేకుండా గవర్నమెంట్ కళాశాలలో, మెడికల్ కాలేజీల్లో చదువుకోవాలని ఒక మంచి సంకల్పంతో మన మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఏ రాష్ట్రానికి చే తేనటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలు ఒక ఐదు సంవత్సరాల కాలంలో తెచ్చి ఐదు మెడికల్ కాలేజీలను కంప్లీట్ చేసి దాంట్లో అడ్మిషన్లు జరుగుతున్నాయంటే ఆయన యొక్క సంకల్పం ఏ విధంగా ఉన్నది మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు పదివేల కోట్ల ఆస్తిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇస్తే కేవలం ఐదు వేల రెంట్కి ఈరోజు పీపీపీ అని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద ఈరోజు కూటమి సర్కారు కార్పొరేట్లకు ఇవ్వడానికి సిద్ధమైంది. దీన్ని మనమందరం వ్యతిరేకించాలి. కంపల్సరీ అన్ని పార్టీలు కూడా ఈరోజు ప్రతిపక్ష పార్టీలు అన్ని కూడా ఏకమై దీని మీద గొంతు వినిపిస్తా ఉన్నాయి. ఆయా రాష్ట్రానికి చాలా నష్టం జరుగుతుంది ఈ కూటమి ప్రభుత్వం నుంచి. ఎట్లయినా సరే ఈ పీపీపీ విధానాన్ని అడ్డుకొని ప్రభుత్వ మెడికల్ కాలేజీ కళాశాల కళాశాలలు అన్ని కూడా గవర్నమెంట్ తోనే అనుసంధానంగా నడవాలని చెప్పేసి ఈ రోజు మన జిల్లా అధ్యక్షుడు శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున కోటి సంతకాల సేకరణ చేయడం అనేది, మళ్ళీ ఈ సంతకాలన్నీ కూడా మన ప్రియతమ నేత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గవర్నర్ చేరుతాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో మమేకమై ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.